మనసు లోపల ఆత్మ అనే నిధి ఉంది అని తెలియజేసే కథ నిధి రహస్యం. ఒక ఊళ్ళో బంగారయ్య, సింగారయ్య అనే ఇద్దరు వర్తకులు ఉండేవాళ్ళు. ఇద్దరి దుకాణాలు ఎదురెదురుగా ఉండేవి. ఒకరిని మించి మరొకరు ధనవంతులు కావాలని ఇద్దరికీ ఎంతో ఆశగా ఉండేది. ఒకనాడు ఉదయం బంగారయ్య దుకాణం తెరిచి కూర్చొని ఉండగా ఒక బైరాగి ఏకతార మీటుతూ ఇలా పాడుతూ దుకాణం ముందు నుంచి వెళ్ళాడు. ఊరి వెలుపల గోరి, లోపల ఉన్నది నిధి, యత్నించిన వాడికే దక్కుతుంది అది. ఈ పాట వినగానే బంగారయ్యకు 10 ఏళ్ల నాటి మాట ఒకటి గుర్తుకు వచ్చింది. 10 ఏళ్ల క్రిందం ఆ ఊళ్ళో సుల్తాన్ల వంశస్థుడు వీరుసాయిబ్ అని వాడు ఉండేవాడు. వాడు ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికి తెలియదు. వాడి చంకన నగిషీలు చెక్కిన చెక్క పెట్టె ఉండేది. అందులో వాడి పూర్వీకుల నిధి ఉందని ఎవరో అనడం బంగారయ్య విని ఉన్నాడు. వాడు చచ్చాక ఎవరో దయగల వాళ్ళు వాడికి గోరి కట్టించి వాడి పెట్టెను వాడితోనే సమాధి చేశారు. ఇప్పుడు బైరాగి పాట వినగానే బంగారయ్యకు సంగతి జ్ఞాపకం వచ్చింది. అతను లేచి వెళ్ళి, అయితే స్వామి, ప్రయత్నం చేస్తే నిధి తప్పకుండా దొరుకుతుందంటారా అని బైరాగిని అడిగాడు. బైరాగి అతనికేసి ఆశ్చర్యంగా చూసి, తప్పకుండా దొరుకుతుంది నాయనా, ప్రయత్నించి చూడు అని వెళ్ళిపోయాడు. బంగారయ్య సింగారయ్య కొట్టుకేసి చూశాడు. సింగారయ్య ఏమి విన్నట్టు లేడు. తన వ్యాపార గొడవలో ఉన్నాడు. బంగారయ్య తృప్తిపడి ఇంటికి వెళ్ళి భార్యతో సంగతి అంతా చెప్పాడు. ఇంకేం 10 మంది ఎగబడతారేమో, ఈ రాత్రికే శ్మశానానికి వెళ్ళి నిధి తవ్వకరండి అన్నది బంగారయ్య భార్య. అయితే బంగారయ్యకు వల్లకాడన్నా భూతప్రేతాలన్నా చచ్చే భయం. అందుచేత అతను తన సేవకుని పిలిచి వాణ్ణి తోడు రమ్మన్నాడు. జాము పొద్దుపోగానే వస్తానని వాడు మాట ఇచ్చాడు. అర్ధరాత్రి అయినా సేవకుడు రాలేదు. బంగారయ్య వాణ్ణి తిట్టుకుంటూ పలుగు పార చేతబుచ్చుకొని తాను ఒక్కడే శ్మశానానికి వెళ్ళాడు. దడదడలాడుతున్న గుండెతో అతను వీరసాహెబ్ గోరికేసి వెళ్ళబోతూ చప్పున ఆగాడు. సింగారయ్య గోరి పడగొట్టి నేల తవ్వుతూ అతనికి కనిపించాడు. బంగారయ్య ఒక చెట్టు చాటున దాక్కున్నాడు. సింగారయ్య 4 అడుగుల లోతు తవ్వగానే అతనికి అస్థిపంజరము, నగిషీలు చెక్కిన కొయ్యపెట్ట కనిపించింది. కొయ్యపెట్టె తెరిచి చూస్తే అందులో ఒక గుడ్డల మూట ఉంది. అందులో 3 ముళ్ళు వేసి ఉన్నాయి. సింగారయ్య మొదటి ముడి విప్పేసరికి, ఒరే సింగారయ్య, నా గోరి పగలగొట్టి నిధి పట్టుకపోతావురా, నీ పాపం పండిందిలే అన్న మాటలు వినిపించాయి. సమాధుల మధ్య నుంచి అంత ఎత్తున ఒక ముసుగు ఆకారం పైకి లేచింది. సింగారయ్య వణికిపోతూ, మహాప్రభో, ఎరక్క ఇటు వచ్చాను, ఈసారికి నన్ను వదిలేయండి అని చేతిలోని మూట అక్కడే పడేసి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాడు. బంగారయ్య కూడా అదంతా చూసి దడగానే ఉంది. అతను కూడా దయ్యం కంటపడకుండా పారిపోవాలనుకుంటుండగా ఆ దయ్యం ముసుగు తీసేసి తాను నిలబడి ఉండిన సమాధి మీద నుంచి కిందికి దూకి సింగారయ్య జార విడిచిన మూట తీసుకుంది. ఇంతకు వాడు బంగారయ్య సేవకుడే.
వాడు మూట రెండో ముడి విప్పి మూడో ముడి విప్పబోతుండగా వాడి చేతి మీద రెండు రక్తపు బొట్లు పడ్డాయి. వాడు తల ఎత్తి చూస్తే పైనున్న చెట్టు ఆకుల మధ్య నుంచి రెండు గుండ్రని కళ్ళు మెరుస్తూ కనిపించాయి. వాడు అమ్మో దయ్యం అంటూ మూట జార విడిచి అక్కడి నుంచి పారిపోయాడు. బంగారయ్యకు వాడి భయం అర్థం కాలేదు. అతను ముందుకు వచ్చి చెట్టులోకి చూస్తే దేన్నో తింటున్న గుడ్లగూబ ఆకారం అస్పష్టంగా కనబడింది. ఆ మాత్రంకే భయపడ్డాడు పిరికి వెధవ అనుకొని బంగారయ్య మూట ఎత్తి మూడో ముడి విప్పాడు. అందులో పాత గుడ్డలు తప్ప ఏమీ లేవు. వీరు సాయిబు తన పెళ్ళాం మీద ప్రేమతో బతికినన్నాళ్ళు ఆమె బట్టలను తన దగ్గర పెట్టుకున్నాడు. తన కృషి వ్యర్థమైనందుకు బంగారయ్య నిరాశ చెందుతుండగా ఒక గబ్బిలం అతని తలను దాదాపు రాచుకుంటూ ఎగిరిపోయింది. అదే క్షణంలో దగ్గరలో ఏదో మంట కనిపించింది. గజ్జల శబ్దం వినిపించింది. బాబోయ్ కొరివి దయ్యం అంటూ పరిగెత్తబోయిన బంగారయ్యను ఎవరో బట్ట పట్టుకుని వెనక్కు గుంజినట్లు అనిపించింది. అతను భయంతో విరుచుక పడిపోయాడు. జరిగిందేమిటంటే, మొదట బంగారయ్య సేవకుడు పెట్టిన కేక విని కాటి కాపిరి దివిటి పుచ్చుకొని అటుగా వచ్చాడు. వాడి మొలకు ఎప్పుడూ మువ్వలుంటాయి. వాడికి ఇంకో అరుపు కూడా వినిపించింది. వాడు పరిగెత్తుకుంటూ వచ్చి స్పృహ లేకుండా పడి ఉన్న బంగారయ్యని చూసి ఊళ్ళోకి పరిగెత్తుకుపోయి కబురు అందించాడు. తిరిగి బంగారయ్య మామూలు మనిషి కావడానికి నెల రోజులు పట్టింది. ఒకనాడు అతను దుకాణంలో కూర్చుని ఉండగా ఆ బైరాగి అదే పాట పాడుతూ అటుగా వచ్చాడు. బంగారయ్య బైరాగిని పిలిచి, నీ బొంద గోరీ లేదు, నీది లేదు, అంతా అబద్ధం అన్నాడు. బైరాగి ఆశ్చర్యంగా చూసి, నాయనా, ఏది అబద్ధం? కోరికలతో కూడిన ఈ శరీరానికి వెలవల మనసు లోపల ఆత్మ అనే నిధి ఉంది. ప్రయత్నించిన వారికి ఆత్మదర్శనం లభిస్తుంది, తెలిసిందా అని పాడుకుంటూ వెళ్ళిపోయాడు. బంగారయ్య నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. నిజమే కదా, ప్రతి మనిషి తన ఆత్మదర్శనం చేసుకుంటే చాలు.